మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ యొక్క స్థానిక సంఘాలలో ఆయా రీతులుగా దేవుడు మరి చక్కని ఆరాధనలు జరిగిస్తూ ఉండగా ఆ యొక్క ఆరాధన అన్నిటిలో మీరు పాల్గొనండి, ఎవ్వరూ విడిచిపెట్టుకోవద్దండి. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తున్నటువంటి సమయం. ఈ సమయంలో ఈ గడిలో నీవు కూడా ఉంటే ఎంత బాగుంటుంది. నేనైతే ఎంతో ఆశ కలిగి ఉన్నానండి. ఒకవేళ ద్వేషము చేతనైనను, మత్సరము చేతనైనను, కోపము చేతనైనను, నీ ఇంటి వారిలోనైనను, నీ తోటి సహోదరుల పైన నీకు ఒకవేళ కోపము పగ అవన్నీ ఉన్నాయేమో నాకైతే తెలియదు, కానీ అవన్నీ ప్రక్కన పెట్టేసి దయవుంచి ప్రభునామంలో మనవి చేస్తున్నానండి. మీరందరూ స్థానిక సంఘాలలో దేవుని సన్నిధిలో ఉండండి. దేవుడు మీకు మంచి చేయబోతున్నాడు, మంచి చేస్తాడండి. ఈ గడియ చాలా శ్రేష్టమైనది. ఈ మంచి సమయంలో మీరందరూ కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలని ప్రభువుని ఘనపరచండి. ఎందుకంటే ప్రపంచ మానవాళి యొక్క పాప పరిహార్థమై నిబంధన రక్తమును చిందించటానికి ఆ దేవాతి దేవుడు పసిబాలుడిగా ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కోసం మానవావతారిగా వచ్చినటువంటి శుభ గడియలండి ఇవి. ఇవి మంచి గడియలండి, శుభర్తమానము తీసుకొచ్చినటువంటి దినమండి. ఒక ఖైదీ మరి జైల్లో ఉన్నప్పుడు ఆ ఖైదీని విడిపించడానికి మరి ఎవరైనా ఒకళ్ళు ఆ యొక్క మరణ శిక్ష నుండి తప్పించడానికి ఎవరైనా ముందుకు వస్తే మరి అతనికి ఎంత సంతోషము, అతని కుటుంబ వాళ్ళకి ఎంత సంతోషము. అలాగే మన పాపాల కోసము, మన యొక్క దోషాల కోసము, మన యొక్క అతిక్రమముల కోసము మనల్ని విడిపించడానికి ఒకరు భూమి మీదకి వచ్చి వారు మరి మన కోసం ఎంతో త్యాగం చేయడానికి సిద్ధపడే గడియలు మరి ఈ యొక్క సంతోషకరమైనటువంటి సువార్తమానం అనేది ఎంత శ్రేష్టమైనదండి. ఎవరుంటారండి ఒక నీతిమంతుని కోసం ప్రాణం పెట్టడానికి? ఎవరుంటారు? కానీ మన దేవుడు మన కోసం ప్రాణం పెట్టడానికి పసిబాలుడిగా భూమి మీదకి వచ్చినటువంటి దినాలు గొప్ప దినాలు. కాబట్టి ఈ దినాలను ఎవరు వేస్ట్ చేసుకోవద్దని ప్రభునామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము మరి 9వ వచనంలో 2వ లైన్ నుంచి చూద్దాం. తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధన స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృప చూపువాడును. మన దేవుడు తన యొక్క నిబంధన అంటే ఈ సంవత్సరం అంతా దేవుడు నీకు ఏ ఏ వాగ్దానాలు అయితే చేశాడు అవన్నీ స్థిరపరిచి 1000 తరముల వరకు నీకు కృప చూపబోతున్నాడు. ఆయన కృప చూపే దేవుడండి. ఎప్పటి వరకు? 1000 తరముల వరకు. కృప అంటే నేను చాలా సార్లు మీకు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను, యోగ్యత లేని, అర్హత లేని మనకి అర్హతను కల్పించడం ఒకటైతే, ఇంకొక మీనింగ్, నువ్వు పడుతున్నటువంటి బాధ, నువ్వు ఏ పెయిన్ అయితే అనుభవిస్తున్నావో ఆ పెయిన్ ని భరించగలిగే ఓపికని ఇవ్వడం కూడా దేవుని కృపే. ఆ కృప నీకు ఎప్పటి వరకు ఇస్తాడంట? 1000 తరముల వరకు ఆయన కృప నీకుంటుందంట. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. మా కుటుంబాల చుట్టూ మీ సన్నిధి ఉంచండి. భారతదేశాన్ని దీవించండి. తెలుగు రాష్ట్రాలని దీవించండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.